Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూ కబ్జా శేషాచలం అడవుల్లో మంగళంపేట ఆ అభయారణ్యం ఏదైతే ఉందో రిజర్వ్ ఫారెస్ట్లో ఆయన భూ కబ్జా కట్టినటువంటి విలాసవంతమైనటువంటి గెస్ట్ హౌస్, కూలీల కోసం విలాసవంతమైనటువంటి గెస్ట్ హౌస్ 3 ఫ్లోర్లు ఎంత పైన కట్టాడు. ఇవన్నీ కూడా ఏరియల్ సర్వే చేసి పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో విషయం అంతా కూడా బయటపెట్టిన తర్వాత వైసీపీ వాళ్ళకి ఎక్కడ నిద్ర పట్టట్లేదు అని ఆరోపణ. ఎందుకు అంటే యలమంచిలి ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి కథనం ఆల్రెడీ చూసాం. ఆయన మీద పవన్ కళ్యాణ్ గారు తీసుకోబోతున్నటువంటి చర్యలు, వీటి మీద కూడా చర్చ జరుగుతోంది. అలాగే సిఐఏ సమ్మిట్ జరుగుతుంది కాబట్టి ప్రస్తుతానికి ఆయన ఎక్కువ మాట్లాడలేదన్నారు. కానీ డిప్యూటీ సీఎంఓ ప్రతిదానికి కూడా వివరణ ఇచ్చుకుంటూనే వెళ్తుంది. ఇదే నేపథ్యంలో అచ్యుతాపురం మండలం దుప్పుతూరులో జరిగినటువంటి భూ కబ్జా వెనుక పవన్ కళ్యాణ్ పేషీలో ఉండేటువంటి సురేష్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి పిఏ అని పేరు చెప్తూ వైసీపీ వాళ్ళు అలిగేషన్ చేశారు. సోషల్ మీడియాలో దానికి సంబంధించి చెప్తూ వస్తున్నారు. భూ కబ్జా వెనుక పవన్ కళ్యాణ్ పిఏ. విశాఖ జిల్లా అచ్యుతాపురం మండలం దువ్వుకూరులో భీమరశెట్టి రమణబాబుకు 11 ఎకరాల 23 సెంట్ల భూమి. ఈ భూమి కుండపు సత్య పైలా వెంకటస్వామి కబ్జా చేయాలని ప్రయత్నం. ఈ విషయం మీద అచ్యుతాపురం సీఐకి తహసీల్దార్కు ఫిర్యాదు. భూ కబ్జాను deputy CM Pawan Kalyan PA Suresh ప్రోత్సహిస్తున్నారని బాధితుడు రమణబాబు ఆరోపణ. అయితే సుందరపు విజయ్ కుమార్ దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. 20 కోట్ల బేరం పెట్టారు ఇవ్వాలి అని. అయితే బాధితులిద్దరు కూడా రాజీ చేసుకుని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు దాని మీద స్పష్టమైన హామీ ఇస్తే అక్కడ ఉన్నటువంటి సిఐని అలాగే ఎంఆర్ఓ సత్యనారాయణ, తహసీల్దార్ సత్యనారాయణ ఇద్దరిని కూడా బదిలీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్స్ ఆల్రెడీ వచ్చాయి. అయినా సరే ఇంకా దీన్ని పవన్ కళ్యాణ్కి అంటగట్టాలి. ఒక పక్క పెద్దిరెడ్డి పాపాల పుట్టని పగలగొడుతున్నారు, అన్నీ బయటకు వస్తున్నాయి, కేసు నమోదవుతుంది, అరెస్ట్ కూడా అయ్యేటువంటి అవకాశం చాలా బలంగానే ఉంది అన్నీ వస్తున్న వార్తల నేపథ్యంలో ఇప్పుడు డైవర్షన్ చేయాలి అనేటువంటి విధంగా ఏకంగా డిప్యూటీ సీఎంఓ ఆఫీస్లోనే ఈ పైరువేలన్నీ జరుగుతున్నాయంటూ తప్పుడు ఆరోపణలు చేశారు. విశాఖ జిల్లా అచ్యుతాపురం మండలం దుప్పుతూరులో జరిగిన భూ కబ్జా వెనుక పవన్ కళ్యాణ్ పిఏ ఉన్నట్టుగా తెలుస్తుంది. జనసేన నాయకులు భూ కబ్జాకు పాల్పడిన వారికి పవన్ పిఏ వత్తాసు పలుకుతున్నట్టుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. జనసేన నాయకులు గ్రామాల్లో ఇలాంటి అరాచక కార్యక్రమాలు తిరగబడుతున్నారు అంటూ ప్రజలు ఆరోపిస్తున్నారట. వాళ్ళకి దీని మీద ఇష్టం వచ్చినట్టు వీళ్ళు మాట్లాడుతుంటే ఇక ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటన వచ్చింది. దీని మీద ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటన 15 నవంబర్ 2025న సాక్షి మీడియాలో ప్రచురితమైన జనసేనలో భూమిగోళ అనే వార్తలో సురేష్ అనే వ్యక్తి ఉప ముఖ్యమంత్రి పేషీలో ఉన్నారు అని రాశారు. ఆ పేరుతో ఉప ముఖ్యమంత్రి పేషీలో ఎవరూ లేరు. సివిల్ వివాదానికి ఉప ముఖ్యమంత్రి పేషీకి లింక్ పెట్టడం దుష్ప్రచారమే. ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. వివిధ సమస్యలతో అర్జీలు ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి నేరుగాను జనవాణి కార్యక్రమం ద్వారా వస్తాయి. వాటిని సంబంధిత శాఖలకు, జిల్లా అధికారులకు పంపించి నిబంధనలకి అనుగుణంగానే పరిష్కరించాలి అని సూచించడం జరుగుతోంది అని చెప్పడం జరిగింది.
అలాగే ఇదేమైనా పెద్ద న్యూస్ కింద వేశారా అంటే ఇది కూడా పెద్ద న్యూస్ కింద లేదు. ఏదో ఆరోపణ చేయాలి, దాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేయాలి అనేటువంటి దాని మీద ఇదంతా కూడా జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా సుందరపు విజయ్ కుమార్ వాటాలు ఏంటి, ఆయన ఏం చేశాడు అనే దాని మీద కూడా Bird Media బయటపెట్టింది. అక్కడే లోకల్గా ఉన్నటువంటి వాళ్ళే దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అందజేస్తున్నారు. ఇక ఒక స్ట్రాంగ్ రిప్లై అనేది దీనికి సంబంధించి జనసేన పార్టీ వాళ్ళే ఇచ్చారు. అనేక ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. మరి వాటికి ఏమైనా సమాధానాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర? ఎందుకంటే ఈసారి డైరెక్ట్గా టచ్ చేసింది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాదు, డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేసి ఆయన పేషీలోనే అవినీతి పరులు ఉన్నారని చెప్పి సాక్షిలో వార్త వేసేశారు. సో అడ్డంగా బుక్ అయిపోయినట్టే. దీని మీద ఇప్పుడు పరువు నష్టం దావా వేసి లేదంటే కేసు నమోదు చేసి పెట్టారు అంటే వార్త రాసినవాడు, పబ్లిష్ చేసినవాడు, యాజమాన్యం అందరూ కూడా రేపొద్దున్న కోర్టు మెట్లు ఎక్కాల్సిందే. సో దీనికి అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటి? జనసేన నుంచి అడుగుతున్నటువంటి ప్రశ్నలు: తప్పుడు రాతలు, నీచ పనులు, క్రిమినల్ నాయకులు, ఇది వైసీపీ చరిత్ర. లేని మనుషులను, జరగని తప్పులను ప్రచారం చేస్తూ అదే పనికిమాలిన రాజకీయం చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ్ కో. పేషీ కార్యాలయంలో సురేష్ అనే వ్యక్తి లేరు, ఉన్నారు అని మీ తప్పుడు వార్తలు నిరూపించే దమ్ముందా? ఒక తప్పుడు వార్త పోస్ట్ చేసేందుకు పవిత్రమైన దీక్షలో ఉన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టి హిందూ మతాన్ని తప్పుగా చూపిస్తూ అవమానిస్తున్నారా? మీ పార్టీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి A2, ఆయన కొడుకు మిథున్ రెడ్డి ఏమనగా అటవీ భూములు కొట్టేసిన కేసులో ఉన్న విషయం వాస్తవం కాదా? సరస్వతి పవర్ కోసం భూములు, ప్రకృతి వనరులు దోచేసిన జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు కొట్టేసి 16 నెలలు జైల్లో ఉన్నటువంటి ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి కాదా? అయినా సొంత బాబాయ్ గొడ్డలపోటుతో చనిపోయాడని మీ పిఏకి ఫోన్ వస్తే హార్ట్ అటాక్ అని తప్పుడు ప్రచారం చేసిన మీకు మీ అవినీతి పత్రిక సాక్షి నుండి తప్పుడు వార్తలు కాకుండా ఇంకేం ఆశిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి 11ని బయట ట్యాగ్ చేస్తూ మాట్లాడుతున్నారు. వీళ్ళు కూడా ప్రశ్నలు అడుగుతున్నారు. ఉంటాయా మరి దీనికి సమాధానాలు? సమాధానాలు ఉండవు. అందులోనూ ఇంత తప్పుడు క్రియేటివ్ చేసి పవన్ కళ్యాణ్ గారి దీక్షను అవమానించేలాగా, మరి వాళ్ళ అది క్రియేటివిటీ కాదు, పైత్యం ప్రకోపించడం అనే దానికి పేరు పెట్టాలి తప్ప ఇంకోటి కానే కాదు. సో సుందరపు విజయ్ కుమార్ గారి ఇష్యూలో ఇక్కడ ఏకంగా సురేష్ అనేటువంటి పిఏ పేరు తీసుకొస్తున్నారు. అసలు అటువంటి పిఏ ఎవరు లేరు, ఉన్నారని మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నారు. సో సీఎంఓ కార్యాలయం దీని మీద సీరియస్ అయినట్టుగా కూడా తెలుస్తోంది. డిప్యూటీ సీఎం కార్యాలయం మీద కావచ్చు, మిగతా వాళ్ళ మీద కావచ్చు, తప్పుడు ఆరోపణలు చేసే వాళ్ళని ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. చూద్దాం మరి ఎటువంటి చర్యలు వీళ్ళ మీద ఉంటాయి అనేది. పబ్లిక్లోకి అయితే తీసుకెళ్ళగలిగాం, ఇక ప్రభుత్వ పరంగా చర్యలు ఏ విధంగా ఉంటాయనేది చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.